హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ pavbhaji. బయట దొరికే స్ట్రీట్ ఫుడ్లో one of the favourite food అనే చెప్పాలి ఈ పావ్ భాజీని. దీన్ని మన వంటింట్లో మనమే ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఈరోజు మీ అందరి కోసం నేను చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ముందుగా నేను ఆలూని ఒక టూ ఆలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు క్యారెట్లు, అలాగే కొంచెంగా కాలీఫ్లవర్ ముక్కలు, ఒక హాఫ్ వరకు క్యాప్సికమ్, ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక half cup green peas and కొత్తిమీర పుదీనా కూడా సన్నగా తరిగాను. అలాగే ఒక రెండు టమాటోలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు ఆనియన్స్ని కూడా ఈ విధంగా పిడి సన్నగా కట్ చేసి పెట్టాను. ఇది పావ్ భాజీ బ్రెడ్. ఇది అన్ని చోట్ల కూడా ఇప్పుడు మనకి దొరుకుతుంది. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం కొంచెం పుదీనా వేసుకొని వేయించుకుందాము. ఇలా వేసిన తర్వాత సగం ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని చిటికెడు పసుపు వేసి ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా మనకి ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆలు అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపి వెంటనే కాలీఫ్లవర్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్, అలాగే గ్రీన్ పీస్ కూడా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక వన్ స్పూన్ వరకు కూడా సాల్ట్ వేసి మూత పెట్టి ముక్కల్ని కొంచెం మగ్గనిద్దాము. ఇలా మగ్గుతున్నప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మనం మధ్య మధ్యలో ముక్కలు మాడిపోకుండా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయి మనకి వెజిటబుల్స్లో వాటర్ అంతా ఇంకిపోయి ఇలా డ్రై అయినప్పుడు మనం ఒక ఫుల్ గ్లాస్ వాటర్ పోసుకుందాము. అంటే మనం ఇలా ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక్కసారి కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిద్దాము.
అలా విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచేద్దాము స్టీమ్ పోయేంత వరకు. ఇప్పుడు చూడండి, మనకి స్టీమ్ పోయి నేను కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. మనకి ఈ విధంగా ముక్కలన్నీ వాటరీలో ఉడికిపోయినాయి, వాటరీగా ఉంది చూడండి. ఇలా ఉన్న స్టేజ్లో మనం దీన్ని మెత్తగా ఇలా స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఈ మిశ్రమాన్ని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. అంటే మనకి ముక్క కనిపించకూడదు. ఇప్పుడు ఇలా చేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకుందాము. కళాయి పెట్టుకొని దీంట్లో ఒక స్పూను గీ వేసుకుందాము. అలాగే మరొక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ముందుగా ఒక హాఫ్ క్యాప్సికమ్ ముక్కని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనకి నోటికి తగలాలన్నమాట. అందుకనే ఇప్పుడు ఈ పీసెస్ని ఇలా వేస్తున్నాను. కొద్దిగా ఆనియన్స్ని కూడా వేసి ఒక్కసారి ఈ విధంగా బాగా కలిపి ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందాక మనం కర్రీలో ఎలాంటి స్పైస్ కూడా యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలిపేసి ఇప్పుడు వెంటనే మనం ముందుగా స్మాష్ చేసుకున్న ఈ వెజిటేబుల్ మిశ్రమాన్ని ఈ విధంగా వేసేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఈ కర్రీనంతా ఒక్కసారి ఇలా బాగా కలిపి, ఇది pavbhaji మసాలా, ఇది కూడా మనకు అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, ఇప్పుడు మామూలు షాపుల్లో కూడా ఉంటుంది. ఇదైతే తప్పకుండా వేయాలి, ఇది వేస్తేనే మనకి బయట టేస్ట్ వస్తుంది. ఇది ఒక ఫుల్ స్పూను నేను చా pavbhaji మసాలా యాడ్ చేస్తున్నాను. ఇది వేసి ఒకసారి బాగా కలుపుకొని అలాగే చిటికెడు చాట్ మసాలా కూడా వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి దీన్ని అంతా బాగా కలుపుకొని ఫైనల్గా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇందాక మనం కొద్దిగా వేసాం కాబట్టి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కొద్దిగా వాటర్ పోసుకుందాము. మనకి కర్రీ కొంచెం లూజ్ క్వాంటిటీలో ఉండాలి, ఇది కొంచెం దగ్గర పడిపోయింది కాబట్టి కొద్దిగా వాటర్ పోసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అండ్ స్పైస్ చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది కొంచెం వాటరీగా ఉండాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ జ్యూస్ కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి పావుని రోస్ట్ చేసుకుందాము.
మనం స్టవ్ పై దోశ ప్యాన్ పెట్టుకొని దానిపై ఒక స్పూన్ గీ వేసుకొని దీనిపైన జస్ట్ ఇలా ఒక చిటికెడు చాట్ మసాలా వేసుకోండి, బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మనం తీసుకున్న ఈ పావుని మధ్యకి కట్ చేసి ఈ విధంగా ప్యాన్ పై పెట్టి చేత్తో ఇలా స్ప్రెడ్ చేసి రెండు పక్కల లైట్గా రోస్ట్ చేసుకోవాలి. గీతో కానీ లేదంటే మీ దగ్గర బటర్ ఉంటే బటర్తో కానీ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఉల్లిపాయ ముక్కలు వేసి పైన నిమ్మకాయ ముక్కలు.
ఇప్పుడు ఇలా ఈ పక్క ఈ పక్క లైట్గా రోస్ట్ చేసిన తర్వాత దీన్ని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఒక ప్లేట్లో పెట్టి కర్రీతో సర్వ్ చేసి దానిపైన ఆనియన్స్ అలాగే లెమన్తో ఈ విధంగా సర్వ్ చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలంలో ఎప్పుడూ రొటీన్ ఫుడ్ కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఈజీగా చేసుకునే ఈ పావు బజ్జీ మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా మీరు కూడా చేసి చూపించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి.